అందరికీ నమస్కారం. పై వీడియోలో చూపించబోయే దాన ఏమిటంటే కోడి పుంజులకి పది రోజుల ముందు కానీ ఇరవై రోజుల ముందు కానీ గట్టిగా బలం రావడానికి మరియు కండరాలు బలం రావడానికి, అదేవిధంగా స్టెమినా రావడానికి పది రోజులు కానీ ఇరవై రోజుల ముందు మనం వాడతాము. దీంట్లో ఏంటంటే మెయిన్ కార్బోహైడ్రేట్. కార్బోహైడ్రేట్ సంబంధించింది ఏంటంటే పిండి పదార్థాలు. ఈ పిండి పదార్థాలు ఏంటంటే మొక్కజొన్న కానీ, జొన్నలు కానీ, రాగులు కానీ, గరిటెలు కానీ, మెయిన్గా ఈ ఈ మిక్స్డ్ దానా, దాంతోపాటు కొంచెం వడ్లు కానీ పెట్టుకుంటే కార్బోహైడ్రేట్ సంబంధించిన ఒక మజిల్ పెరగడానికి సరిపోతుంది. అదేవిధంగా ఫ్యాట్స్, ఈ ఈ ఫ్యాట్స్లో ఏమిటంటే మెయిన్గా మన పొద్దుతిరుగుడు గింజలు, అదేవిధంగా చిన్న మిక్సర్లా పెట్టి పెట్టొచ్చు, ఫ్యాట్ సరిపోతుంది. అదేవిధంగా ప్రోటీన్స్, మెయిన్గా ప్రోటీన్స్ అంటే కండరాల బలానికి, స్టెమినాకి మెయిన్ ప్రోటీన్స్. ఈ ప్రోటీన్స్ ఎలా లభిస్తాయంటే మెయిన్గా మన చిమ్ చీప్ చీప్ అండ్ బెస్ట్లో ఉడకబెట్టిన గుడ్లు కనుక పెడితే సరిపోతుంది చిమ్ చీప్ అండ్ బెస్ట్లో. అదేవిధంగా విటమిన్స్, మినరల్స్. ఈ విటమిన్స్ మినరల్స్ సంబంధించి మనకి మన మార్కెట్లో calcium, phosphorus, vitamin B one, B twelve, B six, zinc, cobalt సంబంధించింది మల్టీవిటమిన్ సిరప్లు అందుబాటులో ఉన్నాయి. అది కూడా మీకు అందరికీ అందుబాటులో పెడతాను. ఈ ఈ వీడియో చూసిన అందరికీ లైక్ చేసి షేర్ చేయండి.